Mangalagiri auto నగర్లో స్థానిక ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి బి దయాకర్ జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ను దయాకర్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు కళ్యాణ్, సాయి, దేవతి, భగవన్ నారాయణ, త్రిపురమల్లు సతీష్, సందు రామకృష్ణ, సురేష్ కుమార్, మధు, వెంకట్, నారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు మిత్రుడు దయాకరు ప్రెస్ క్లబ్ జనరల్ సెక్రటరీ పుట్టినరోజు సందర్భంగా తోటి విలేకరులందరూ కూడా వచ్చి ఘనంగా కేక్ కటింగ్ కార్యక్రమం చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. దయాకరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, దేవుడు బాగా ఆశీస్సులు కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, ఆ స్వామివారి దయ వల్ల అందరం కలిసికట్టుగా ఉంటూ ఎలాంటి పొరపచ్చలు లేకుండా అందరము ఒక ఏకతాటిపై ఉండి దయాకర్కు సపోర్టుగా నిలబడాలని కోరుకుంటున్నాం.
తమ్ముడు దయాకర్ పుట్టినరోజు సందర్భంగా తోటి ప్రెస్ మిత్రులందరూ వచ్చి కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం. ఒక విషయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఎన్నో ఒడిదుడుకులు ఉంటానే ఉంటాయి. బట్ ఎక్కడ పట్టుకోవాలి, ఎక్కడ వదలాలి అని తెలిసిన మనిషి దయాకర్. ప్రెస్లో మరి ఎన్నో విచిత్రమైన మనస్తత్వాలు ఉన్నప్పటికీ ఏకతాటిపై తీసుకొచ్చి ఒక అసోసియేషన్ ఫామ్ చేశాడు. ఖచ్చితంగా ఇప్పుడున్న మన మినిస్టర్ గారు హయాంలో, మరి మన ప్రెస్ క్లబ్ దయాకర్ హయాంలో మన ప్రెస్ మిత్రుల కోరికలన్నీ తీర్చే సమయం ఆసన్నమైంది. అతనికి ఎప్పుడూ తోడుగా ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.